ఎండతో పని లేకుండా, ఎలాంటి పిండి కానీ పిండిని ఉడకబెట్టే ప్రాసెస్ కానీ లేకుండా చాలా సింపుల్గా ఒకటి రెండు రోజుల్లోనే ఇలా క్రిస్పీగా ఉండే vadiyalu ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. జస్ట్ సగ్గుబియ్యంతో ఎంతో కమ్మగా ఉండే ఈ సింపుల్ అండ్ టేస్టీ vadiyalu ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు ట్రై చేయండి. ఫస్ట్ అయితే సన్న సగ్గుబియ్యం తీసుకోండి. లావి కాకుండా ఈ విధంగా సన్నగా గట్టిగా ఉంటాయి. ఇవైతే వడియాలకి చాలా బాగుంటాయి. వీటిని ఒక కప్పు తీసేసుకోండి. ఇలా ఒక కప్పు తీసేసుకుని వీటిలో నీళ్లు పోసేసి శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇదే ప్రాసెస్లో లావు సగ్గుబియ్యంతో కూడా చేసుకోవచ్చు, బట్ ఇవైతే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వాటితో కంపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. చక్కగా అంతా కూడా ఇలా నీట్గా వాష్ చేసేసుకుని ఈ నీళ్ళన్నీ కూడా వంపేసేయండి. ఇందులో ఎక్స్ట్రా నీళ్ళు లేకుండా చక్కగా మొత్తం అంతా కూడా వంపేసి తర్వాత ఎగ్జాక్ట్గా మనం ముందు ఏ కప్పుతోటైతే సగ్గుబియ్యాన్ని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతోటి హాఫ్ కప్పు నీళ్ళు యాడ్ చేసుకుని నానబెట్టుకోండి. హాఫ్ కప్పు నీళ్ళు యాడ్ చేశారంటే సగ్గుబియ్యం నానేసరికి చక్కగా నీళ్ళన్నీ కూడా పీల్చేసుకుని ఒక్క డ్రాప్ వాటర్ కూడా లేకుండా పొడి పొడిలాడుతూ వస్తాయి. వీటిని అట్లీస్ట్ ఒక ఫోర్ అవర్స్ పాటు లేదా ఓవర్ నైట్ నానబెట్టేసుకోండి. మధ్య మధ్యలో ఈ విధంగా పైనుంచి కిందకి ఒకసారి కలుపుతూ ఉండండి. అడుగునున్న ఎక్కువ నానిపోయి పైన తక్కువ నానిపోవటం లాంటివి లేకుండా అన్నీ కూడా ఈవెన్గా నానుతాయి. చూడండి, ఇలా నానిన తర్వాత ఇవన్నీ కూడా ఏదైనా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోండి. అండ్ ఒక పావు స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది చాలా తక్కువ పడుతుంది, చూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ అనేవి అక్కడక్కడ స్పైసీగా తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయి వడియాల్లో. సో డెఫినెట్గా స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటే చాలు, మనకి వడియాల మిక్స్ అనేది రెడీ అయిపోతుంది. వీటిని గ్రైండ్ చేయాల్సిన పని కానీ లేదా ఉడికించాల్సిన పని కానీ లేకుండా చక్కగా ఇలా నానబెట్టి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసి రెడీగా పెట్టుకోండి. ఆయిల్ అప్లై చేయడం వల్ల ఇవి వాటికి అంటుకోకుండా సింపుల్గా వచ్చేస్తాయి. ఇక్కడ నేను యూజ్ చేస్తున్న ఇడ్లీ ప్లేట్స్ కానీ లేదా మిక్సింగ్ బౌల్ కానీ ఇవన్నీ కూడా Indus valley వెబ్సైట్లో తీసుకున్నాను. క్వాలిటీ చాలా చాలా బాగుంటాయి. మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే website details and product details అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. ఆర్డర్ చేసుకునే ముందు మినీ అనే కూపన్ కోడ్ యూజ్ చేయండి, మీకు ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే యాడ్ అవుతుంది. ఇలా అప్లై చేసిన తర్వాత ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసేసి పల్చగా ఈ విధంగా ఫింగర్తో స్ప్రెడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం ఒకదాని మీద ఒకటి లేకుండా అన్నీ కూడా పల్చగా స్ప్రెడ్ చేసుకుని తీసుకోవాలి. ఒకదాని మీద ఒకటి ఉన్నాయనుకోండి, మీకు ఇవి ఆరటానికి చాలా టైం పడుతుంది. పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే సింపుల్గా ఫ్యాన్ గాలికే ఆరిపోతాయి. చూడండి, అన్నీ కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. మీ దగ్గర ఇడ్లీ ప్లేట్స్ ఎక్కువ ఉన్న బౌల్ కనుక ఉంటే సింపుల్గా రెండు మూడు సార్లకే మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా దగ్గర టూ సైజెస్లో ఇడ్లీ పాట్స్ అవైలబుల్ ఉన్నాయి. రెండు కూడా ఇండస్ వ్యాలీవే. నేను రెండు కూడా యూజ్ చేసి క్విక్గా ప్రిపేర్ చేసేసాను. ఇలా ఇడ్లీ ప్లేట్స్ పెట్టేసి మూత పెట్టి ఆవిరికి జస్ట్ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించేసుకోవాలి.
ఇవి ఉడికింది లేనిది మనకు ఎలా తెలుస్తుంది అంటే చూడండి, ఈ విధంగా సగ్గుబియ్యం అన్నీ కూడా ఇలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తాయి. ఇలా వచ్చాయి అంటే ఉడికిపోయినట్టే. ఇవి కంప్లీట్గా చల్లారనివ్వాలి. వేడి మీద తీస్తే అంత పర్ఫెక్ట్గా రావు. జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు ఫ్యాన్ గాలికి పెట్టారంటే ఈజీగా ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత స్పాచులాకి కొంచెం ఆయిల్ అప్లై చేసి దాంతో సింపుల్గా ఎడ్జెస్ నుంచి కదిలిస్తూ ఈ విధంగా తీశారు అంటే ఈజీగా వచ్చేస్తాయి. నేను కూడా ఫస్ట్ ఒకటి గబగబా తీద్దామని ట్రై చేశాను. సో అది కొంచెం అంటుకుపోయింది. బట్ నెక్స్ట్ తీసినవన్నీ కూడా సింపుల్గా ఇలా పర్ఫెక్ట్గా వచ్చేసాయి. చూడండి, ఈ విధంగా ఎడ్జెస్ లూజ్ చేసి ఆ తర్వాత సింపుల్గా మధ్యలోంచి పెట్టి తీశారు అంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు దీన్ని ఏదైనా పాలిథిన్ కవర్ మీద కానీ లేదా బియ్యం బస్తాలు ఉంటాయి కదా వాటి మీద కానీ తీసుకోండి. ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా విడివిడిగా పెట్టుకోవాలి. ఒకదాని మీద ఒకటి పడ్డాయి అంటే ఎండిపోయేసరికి అవి రెండు కూడా అతుక్కుపోతాయి, విడదీయటం కష్టమైపోతుంది. ఈ విధంగా కొంచెం కొంచెం గ్యాప్ ఉంచుకుంటూ అన్నీ కూడా ఆరబెట్టుకోవాలి. ఒక వాయ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో వాయ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వేసుకుని అన్నీ కూడా ఫ్యాన్ గాలికి కానీ లేదా ఎండలో కానీ ఆరబెట్టుకోవాలి. నేను ఇవి ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేశాను. ఫోర్ ఫోర్ థర్టీ వరకల్లా కూడా ఇలా చక్కగా కొంచెం చుట్టుపక్కలంతా కూడా ఎండిపోయి మధ్యలో మాత్రం కొంచెం పచ్చి ఉంది. ఇవి చేత్తో పట్టుకోగలిగేంత ఎండిన తర్వాత రెండు వైపులకు కూడా టర్న్ చేసుకుంటూ ఎండబెట్టుకోవాలి. అప్పుడు ఇంకా ఈజీగా ఎండిపోతాయి. నేనైతే ఈవినింగ్ ఫైవ్ వరకు ఎండలో పెట్టాను. ఆ తర్వాత మాత్రం ఫ్యాన్ గాలికి ఆరబెట్టాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎండిపోయాయో. మీరు ఎండలో కాకుండా కంప్లీట్గా ఫ్యాన్ గాలికి పెడితే జస్ట్ ఒక టూ డేస్లో ఎండిపోతాయి. లేదు ఎండలో కనుక పెట్టారనుకోండి వన్ డే చాలు. మార్నింగ్ ఎండలో పెట్టారంటే ఈవినింగ్ వరకల్లా చక్కగా ఎండిపోతాయి. ఇలా ఎండబెట్టుకున్న వడియాల్ని సిక్స్ టు సెవెన్ మంత్స్ వరకు చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్లో వేసి ఈ విధంగా డీప్ ఫ్రై చేసేసుకుని వడియాల్లాగా ప్రిపేర్ చేసేసుకోవడమే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా పొంగుతున్నాయో. మనం ప్రిపేర్ చేసిన వడియాల సైజ్కి డబుల్ క్వాంటిటీలో పొంగి పర్ఫెక్ట్గా వస్తాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ఎవరు ట్రై చేసినా చక్కగా కుదురుతాయి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. సో మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే Mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను ఈ రెసిపీకి యూస్ చేసిన స్టెయిన్లెస్ స్టీల్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా Indus valley వెబ్సైట్లోనే తీసుకున్నాను. మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. ఆర్డర్ చేసుకునే ముందు మినీ అనే కూపన్ కోడ్ యూస్ చేయండి. మీకు ట్వెల్వ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది. ఇలా సగ్గుబియ్యం vadiyalu మీరు ఎప్పుడన్నా ఇంతకుముందు ట్రై చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.